ఈ వీడియోలో పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ రిలీజ్ డేట్స్తో పాటు ఎవరైతే కొత్తగా ఈ పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి అనేసి అనుకుంటున్న రైతులకు ఈ వీడియోలోని చక్కటి సమాచారం అయితే అందుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ముందుగా పేమెంట్స్ డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి, ఎవరైతే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది ఉంటుందో అలాంటి రైతులకు పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అనేది ఫిబ్రవరి మొదటి వారంలోనే మీకైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం డబ్బులను అయితే రిలీజ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకున్నారో అలాంటి రైతులు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీలు అనేది మీ మొబైల్లోనే చాలా చక్కగా pmkisan.gov.in అనే వెబ్సైట్ మీరు అనేది టైప్ చేసి సెర్చ్ చేసి ఓపెన్ చేసినట్టయితే మనకి చాలా ఆప్షన్స్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రావడం జరుగుతుంది. అక్కడ మనకి ఈకేవైసీ ప్రాసెస్ అనేసి ఒక ఆప్షన్ అయితే మనకి ఉంటుంది. మీకు తెలియకపోతే మన ఛానల్లోని పీఎం కిసాన్ ఈకేవైసీ ప్రారంభం అనే వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు చూసి మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి పీఎం కిసాన్ 19వ విడత ఈకేవైసీని అనేది డన్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ పొందడం కోసం చెప్తున్నా, మిస్ కాకండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కొత్త మరియు పాత రైతులు ఎవరైతే ఉన్నారో ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది ముందు చెక్ చేసుకోండి. మీరనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడతల వైజ్గా పీఎం కిసాన్ డబ్బులు అనేది పడుతూనే ఉంటాయి. తాజాగా మనకి పీఎం కిసాన్ మనకి 18వ విడత పథకానికి సంబంధించి అక్టోబర్ 5వ తేదీనే ఆల్రెడీ మనకి అమౌంట్ అనేది రిలీజ్ అయింది. 4 నెలలకోసారి అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తుంది. కాబట్టి మనకి తాజాగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి 19వ విడత అమౌంట్ అనేది ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది జమ అవుతాయి.